ఓం గంగడపదే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమోన్నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనవలపాయ శ్రీకృష్ణపరబ్రహ్మణై పరంజ్యోతిషే నమోన్నమ ఓం నమో భగవతే మేధా దక్షిణమూర్తి మహ్యం మేధాం ప్రజం ప్రయచ్చస్ స్వహ మేధా దక్షిణామూర్తిదేవతమోన్నమ ద్రా దత్తాత్రేయాయ నమో జయ గురుదే నమోన్నమా యా దేవీసర్వూతు మాతృ సంస్థిత నమస్తే నమో నమోన్నమ జగన్మాత్రే నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా సంచారం మేరకు గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం చూపిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ స్థానంలో మారడం వల్ల వివిధ రాశుల్లో మారడం వల్ల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఆర్థికంగా ఐశ్వర్యప్రదంగా ఈ యొక్క ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఎటువంటి ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి పరిష్కారం ఆచరించాలి లక్ష్మీ కటాక్షం కోసం కానీ ప్రధానంగా ఆర్థిక రుణ బాధల నుంచి పెట్టబడటానికైనా కానీ గృహంలో కానీ మీకు జరిగే ఈ యొక్క చికాకులు కానీ మానసికమైన ఇబ్బందులైనా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి యొక్క గ్రహదోషాలు అనేది ప్రభావం చూపిస్తుంది అనేది మేషాది ద్వాదశ రాశి వారికి గోచార చక్రవశాత్తు అంతా చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజునంతా కూడా చూసుకుంటే డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా అతిచారంలో మారిన బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరిగింది కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం జరిగింది ప్రధానంగా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజీ కారణమవుతుంది కారణమైంది ఇక్కడంతా కూడా కర్కాటక రాశిలో నలభై ఎనిమిది రోజుల దాకా అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క డిసెంబర్ ఐదో తారీఖు దాకా అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు నలభై ఎనిమిది రోజుల దాకా ఉంటుంది మళ్ళీ డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత తిరోగమనం అంటారు దీన్నంతా కూడా ఈ స్థానానికి ఎక్కడి నుంచి చేర అక్కడికి వెళ్ళిపోవడం మళ్ళీ ఆరు నెలల వరకు ఉండడం అనేది జరుగుతుంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మళ్ళీ మిథున రాశిలో సంచారం చేస్తుంటారు మిథున రాశిలో అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా సంచారం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క అతిచారంలో మార్పు మరీ తిరోగమనంలో అంతా కూడా ఇటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఈ రకంగా పరిష్కారం మార్చేసుకుంటే అనుకూలమవుతుంది అని తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కామన్న ఈ జన్మజాతకానికి దోషాలకి పరిష్కారం అంతా కూడా మా పీఠం ద్వారా అందించడం జరుగుతుంది మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేయించుకోండి పరిష్కారాన్ని ఆచరించండి తద్వారా అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి జగన్మాత అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది విపరీత రాజయోగాలు బృహస్పతి సంచారం నేరుకు మీకంతా కూడా ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు మరీ ఇక్కడ చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా మరీ ఇక్కడ చూసుకుంటే మిథున్రాహుల సంచారం అంతా కూడా అదృష్టయోగాన్ని కలిగించే విధంగా ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క కొన్ని రాసులు వాళ్ళకైతే రాజయోగాలు విపరీత రాజయోగాలు ఇవ్వడం కానీ కొన్ని రాజు వాళ్ళకైతే కనుక కడిన సంపాదన ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వడం కానీ శుభకరమైన వ్యయాలు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుభకార్యాల కోసం వివాహ శుభకార్యాల కోసం కానీ మంచి గృహయోగం కోసమైనా కానీ పెట్టుబడి పెట్టుకోవడానికి బృహస్పతి మార్పు వలన వివిధ గ్రహాల యొక్క స్థిగతి అంతా కూడా మార్పు వలన మీకు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది శుభ కార్యక్రమాలు జరగడానికి బృహస్పతి అంతా కూడా పుణ్యమైన కార్యక్రమాలు పుణ్యవంతమైన జీవితం జీవించడానికి బృహస్పతి కారకుడు అవుతాడు ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన అంతా కూడా ఈ మార్గ మాసంలో పన్నెండో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ పన్నెండో తారీఖు రోజున అనగాష్టమిని సంభవించింది కావున ఈ యొక్క అనగా అనగాస్వామి అయిన దత్తాత్రేయ వారిని విశేషంగా అర్చించడం వల్ల దత్తాత్రేయ కవచాన్ని పారణం చేసుకోవడం వల్ల దత్తాత్రేయ స్వామివారి యొక్క చరిత్రని పారణం చేసుకోవడం వల్ల విపరీత రాజ్యోగం అంతా కూడా సిద్ధిస్తుంది తద్వారా మీకు అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున ప్రతినించం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతోష్ఠాయనమ నామాన్ని జపాని ఆచరించండి దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతృష్టాయన మహా నామాన్ని జపాని ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారంతా కూడా స్మరించిన మాత్రం చేతిని కోటి వారాలు ఇచ్చే దేవుడు కావున స్వామివారి అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినిత్యం కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ బీదవాళ్ళకు కానీ అనాథాశ్రమంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి దానానం చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా మీకంతా కూడా జాతకం ఎటువంటి ప్రతిబంధకాలు ఉన్నా కానీ దోష నివారణ జరిగి మీకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మార్పు వల్ల లభిస్తాయో తెలుసుకుందాం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి యొక్క అతిచారంలో మార్పు మరియు తిరుగుమలలో మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శ్రీమాత్రన వృచ్చిక రాశి జాతకులకి ఈ యొక్క డిసెంబర్ నెల మాసపత్రలో భాగంగా బృహస్పతి మార్పు వల్ల అతిచారంలో మార్పు చెందిన బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశి నుంచి మళ్ళీ తిరోగమనంలో అంతా కూడా ఇక్కడ మిథున రాశులు సంచారం చేయడం వరకు ఎటువంటి ఫలితాలు ఉంటారు ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం వల్ల వీళ్ళకంతా కూడా అక్కడమైన ఐశ్వర్య సంతతాలు సంభవిస్తుందా ప్రధానంగా చూసుకుంటే ఆర్థిక కష్టాల నుంచి పెట్టబడటానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా ఎటువంటి పూజలు ఆచరించాలి అని తెలుసుకోవడం జరుగుతుంది దత్తాత్రేయ స్వామివారి పూజ ఏ విధంగా ఆచరిస్తే కనుక మీకంతా కూడా మంచి ఫలితాలు పొందుతారో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క వృచ్చిక రాశి జాతులకి అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశుల సంచారం వరకు మీకు అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది జూన్ పద్నాలుగు దాకా మీకు అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా వ్యాపారంలో మార్పు కోసం ప్రయత్నం చేసుకుంటారు స్థాన చలనం కూడా అవకాశం ఉంటుంది వేరే స్థానంలో ఉన్న ప్రాంతం దగ్గర నుంచి వేరే ప్రాంతంలో అంతా కూడా నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళు కానీ ఫైనాన్షియల్ రంగంలో కానీ కానీ కళారంగంలో ఎవరైతే కనుక మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేసుకుంటారో మంచి ఫలితాలు పొందుతుంటారు ఈ యొక్క ఆక్వా బిజినెస్ చేసే వాళ్ళైనా కానీ క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పెట్రోల్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా అఖండమైన లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఆభరణాలు సంబంధించి జ్యువెలరీ సంబంధించి వ్యాపారం చేసుకుంటారో మంచి లాభాలు కూడా సిద్ధిస్తూ ఉంటాయి అఖండమైన పుణ్యప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీకంతా కూడా వ్యాపారంలో మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది స్థాన చలనం కూడా అవకాశం ఉంటుంది విదేశంలో వ్యాపార కోసం ప్రయత్నం చేసుకుంటారు ఎవరైతే విద్య కోసం అని చెప్పేసి విదేశంలో ప్రయత్నం చేసుకుంటారు మా సంతంలో మంచి శుభమైన వార్త వినడానికి ఆస్కారం ఉంటుంది శుభవార్త వింటారు తద్వారా మిత్రి యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి బంధువంతి యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది శ్రమ అధికంగా ఉంటుంది ప్రధానంగా కోపానికి అవేశానికి అంత స్థానం లేకుండా ఉంటే కనుక మంచి ఫలితాలు పొందారు కొంచెం ఉద్రికం కానీ కోపం కానీ అవేశం రావడం కానీ అంగారకుడు మార్పు వల్ల లభిస్తూ ఉంటుంది తద్వారా మీరు ప్రశాంతమైన చిత్తంతో మెడిటేషన్ చేయండి అమ్మవారి ఆరాధన చేయండి దత్తాత్రేయాయ స్మరణ సంతుష్టాయ సంతోషాయ నమ నామాని జపాన్ని ఆచరించండి దత్తాత్రేయాయ స్మరణ సంతుష్టాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారి కవచాన్ని రోజు మూడుసార్లు చదువుకోవడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది ఆంజనేయ స్వామివారి తామలపాక పూజ ప్రతినిత్యం కూడా ఆచరించండి ఆదివారం రోజున మంగళవారం రోజున గురువారం రోజున శనివారం రోజున ఆచరించండి అదృష్ట యోగం సిద్ధిస్తుంది సకల గ్రహదోష నివారణ కలిగి అఖండమైన లాభాలు సిద్ధించడానికి వ్యాపారంలో మార్పులు కానీ ఉద్యోగంలో మార్పులు జరగడానికి కానీ నూతన ఉద్యోగాలు ప్రేమ ప్రయత్నం చేసుకున్న వారికి మాసాంతంలో మీకు అంతా కూడా నూతన ఉద్యోగాలంతా కూడా సిద్ధించడానికి దత్తాత్రేయ స్వామివారి లభించడానికి ఆస్కారం ఉంటుంది అనగాష్టమి రోజున మీరంతా కూడా డిసెంబర్ నెలలో అనగాష్టమి అనేది సంభవిస్తుంది మీరంతా కూడా డిసెంబర్ నెలలో అనగాష్టమి రోజున మీరంతా కూడా దత్తాత్రేయ కవచాన్ని పారణం చేయండి దత్తాత్రే నామస్మరణ చేయండి అదృష్టయోగం సిద్ధిస్తుంది 今あったような